హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Shanmukh ideas. ఇది వచ్చేసి మహాశివరాత్రి రోజు తీసిన బ్లాగ్ అనమాట. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇక్కడ వచ్చేసి గుమ్మానికి పూలు పెట్టేశాను. అలాగే నా ముగ్గు చూపిస్తూ ఉన్నాను, ఎలా ఉందో చెప్పేయండి. ఎప్పుడు వేసినా ఇలాగే బార్డర్ లాగానే వేస్తాను. తర్వాత ఇంకా నా Pooja vidhanam ఎలా ఉంటుందో చూసేయండి. ఇక్కడ వచ్చేసి పూలు పెడతా ఉన్నాను. ఎంతమంది పూలు లేకుండా కూడా పూజ చేస్తారో నాతో కామెంట్ చేయండి. నేనైతే పూలు లేకుండా కూడా పూజ చేస్తాను. ఎందుకంటే మేము ఇంతకుముందు ఉన్న కొన్ని ఏరియాస్లో పూలు అంత చక్కగా దొరకవు, చక్కగా కాదు అసలు దొరకవు. ఏమన్నా మన అదృష్టం కొద్దీ మన ఇంటి దగ్గర ఏదో పూల చెట్టు ఉంటే తప్ప, లేకపోతే దొరకవు. అందుకోసం అనేసి ఇట్లా అలవాటు అయిపోయింది, పూలు లేకుండా కూడా పూజ చేస్తాను. పూలు లేకుంటే ఏముంది, భక్తితో కదా పూజ చేయాలి అలా అనుకుంటాను. కొన్ని మాత్రము ఫ్రీక్వెంట్గా పాటిస్తాను. అవి ఏంటంటే, నాకు ఏదైనా పాటించాలి అంటే దానికి రీజన్ తెలిసి ఉండాలి, అప్పుడే పాటిస్తాను ఏదైనా. నూనె వేసిన తర్వాత ఒత్తులు వేయాలి, అది ఒకటి పాటిస్తాను. అది ఎందుకు అంటే కార్తీక పురాణంలో వినున్నాను అలా చేయాలి అన్నట్లు, అప్పటి నుంచి పాటిస్తాను అది కూడా. తర్వాత అగరబత్తులతోనే వెలిగిస్తాను ఒత్తుల్ని. దీనికైతే లాజిక్ ఏం లేదు, అలా వెలిగిస్తే మంచిది అన్నట్లు విన్నా, అందుకోసమనే అగరబత్తులతోనే వెలిగిస్తాను. ఇంకోటి వచ్చేసి అగరబత్తులు కొంతమంది ఆడ్ నెంబర్లో తీసుకుంటారు, అది కరెక్ట్ కాదేమో, దేవుడి దగ్గర ఈవెన్గా యూజ్ చేయాలేమో అన్నట్లు, సారీ ఈవెన్గా యూజ్ చేయాలేమో అన్నట్లు అనిపిస్తుంది. తర్వాత వచ్చేసి ఒకటి బయట పెట్టేస్తాను, మూడు వచ్చేసి ఇక్కడ పెడతాను. తీసుకోవడం అయితే ఈవెన్గా తీసుకోవాలి అన్నట్లు నా ఒపీనియన్ అనమాట. అందుకే అది ఒకటి పాటిస్తాను. ఇంకా మిగతా నార్మల్గా అందరు ఎలా చేస్తారో అలాగే చేస్తాను. కానీ ఇంకా చాలా చాలా కొంతమంది ఇలా చేయకూడదు అలా చేయకూడదు అంటారు కదా, నేనైతే ఎలా అయినా చేయొచ్చు, మనం ఏమంటారు కాన్సన్ట్రేషన్ అంతా దేవుడి పైన పెట్టి చేస్తే అన్నట్లు నేను అనుకుంటాను. ఇక్కడైతే దేవి భాగవతం చదువుతూ ఉన్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి దేవి భాగవతం చదవాలి అనుకుంటే చాలా బాగా అర్థమవుతుంది, చదవచ్చు. కాకపోతే ఇలా బ్లూ కలర్ది ఉండేది మాత్రమే తీసుకోండి, ఇంకోటి కూడా ఉంటుంది, అదంత చక్కగా అర్థం కాదేమో అనిపిస్తుంది నాకు. రోజు పారాయణం చేయాలనుకున్న వాళ్ళు మాత్రం డెఫినెట్గా చదవండి, చాలా బాగా అనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, చాలా డౌట్స్ కూడా క్లారిఫై అవుతాయి. ఎందుకంటే చిన్నప్పుడు ఉండే మనకి చాలా చిన్న చిన్న డౌట్స్ ఇందులో అదెందుకు ఇదెందుకు అలా అలా కూడా చూస్తాము, కాబట్టి ఇంట్రెస్ట్ వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి యూట్యూబ్ అనేది ఈ వీడియోని